హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ప్లీజ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఆప్షన్ వస్తుంది, అది కూడా క్లిక్ చేశారంటే మన వీడియోస్ ఇంకో కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది, అలాగే వ్యూస్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ప్లీజ్ వీడియోని లైక్ చేసి హైప్ ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మొన్న అన్నవరం వెళ్ళాం కదా, అప్పటి వీడియో అనమాట. నేనైతే ముందు ప్రయాణం వీడియో పెట్టాను కదా, తర్వాత వ్రతం రోజు వీడియో అయితే అప్లోడ్ చేస్తానన్నాను, కానీ కొంచెం లేట్ అయింది, టూ డేస్ లేట్ అయిందనమాట. ఈ వినాయక చవితి పనుల్లో అది నాకు వీడియోని ఎడిటింగ్ చేసి వాయిస్ ఇవ్వడం అది కుదరలేదు. అందుకని చెప్పి ఈ రోజు అయితే అప్లోడ్ చేద్దామని వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇంకా ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంలో అయితే అప్లోడ్ చేస్తానండి. మ్యాక్సిమం నా డైలీ లాంగ్ వీడియోస్ అన్నీ కూడా ఆ టైంలోనే వస్తాయి, డైలీ కాదు. నేను ఎప్పుడు లాంగ్ వీడియో అప్లోడ్ చేసినా ఆ టైంలోనే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి వ్రతం రోజు వీడియో అనమాట. ఆ రోజు ఉదయం త్రీకి లేచాము. కరెక్ట్గా ఆ టైంకి బాజాలు మోగాయి అనమాట. తీర్థం బింది పట్టుకెళ్తారు కదా స్వామివారికి, ఆ బాజాలు అయితే మోగాయి. ఇంకా మైక్లో ఏమో మంత్రాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. త్రీ త్రీ థర్టీ కల్లా మొత్తం మారు మోగిపోయిందనమాట. మొత్తం అందరూ కూడా లేచి కూర్చున్నారు ఆ మంత్రాల సౌండ్కి, ఇంకా బాజాల సౌండ్కి. అది నార్మల్గా అయితే మెలకువగానే ఉంటామండి. ఆ రోజైతే పెళ్ళిళ్ళు లేవన్నమాట, పెళ్ళిళ్ళ ముహూర్తాలన్నీ అయిపోయాయి. అందుకని నైట్ పెళ్ళిళ్ళు అయితే ఏమీ లేవు. నార్మల్గా మార్నింగ్ అయితే జరిగాయి కానీ నైట్ పెళ్ళిళ్ళు అయితే ఏమి లేవు. ఎప్పుడు వచ్చినా కానీ నైట్ ఫుల్ నైట్ పెళ్ళిళ్ళు జరుగుతూనే ఉండేవి. ఎవరో ఒకరు పెళ్ళి జరుగుతూనే ఉండేది అనమాట. ఒకరు అయిపోతే ఇంకొకరు పెళ్ళి జరుగుతూనే ఉండేది. నైట్ అంతా పెళ్ళిళ్ళు జరుగుతూనే ఉండేవి. ఈసారి అయితే నైట్ పెళ్ళిళ్ళు అయితే ఏమి లేవు, అదొకటి మిస్ అయ్యామన్నమాట. లేకపోతే నైట్ పెళ్ళిళ్ళు చూస్తూ టైంపాస్ చేసేవాళ్ళు, భలే నవ్వుకుంటూ వాళ్ళ జంట బాగుంది వీళ్ళ జంట బాగుంది అనుకుంటూ నవ్వుకుంటూ నైట్ అంతా టైంపాస్ చేసేవాళ్ళం. మా ఆయన మా చిన్నాన్నగారు అయితే పడుకునేవాళ్ళు, మేమైతే పడుకునే వాళ్ళం కాదు, మాకు నిద్ర పట్టేది కాదు. సరదాగా మాట్లాడుకుంటూ టైంపాస్ అయితే చేసేవాళ్ళం. చాలా బాగుంటుంది నైట్ టైం వెళ్తే. ఇంకా ఆ రోజు అయితే పెద్ద పెళ్ళిళ్ళు లేవని చెప్పాం కదా, పడుకున్నాము సరదాగా కొంతసేపు మాట్లాడుకుని పడుకున్నాము. కరెక్ట్గా త్రీకి బాజాలు ఇంకా మైక్లో మంత్రాల సౌండ్లు అవి వినిపించాయి. ఇంకా లేచి కూర్చున్నాం అనమాట. కూర్చుని అలా అటు ఇటు చూస్తూ కొంచెంసేపు అటు ఇటు తిరిగాము. లైట్గా చినుకులు పడుతూ ఉన్నాయి. క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా అలా ఐదు అయిపోయిందనమాట టైము. అప్పటికి చాలామంది లేవలేదు, పడుకునే ఉన్నారనమాట. నైట్ అస్తమాను ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు. వచ్చి కూర్చోవడం, అలా ఏదో ఒకటి తినడం, పడుకోవడం అలా అయిందనమాట. చాలాసేపటి వరకు ట్వెల్వ్ థర్టీ, ఒంటి గంట, ఒంటి గంటన్నర వరకు ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు. వచ్చి అన్నీ సర్దుకొని పాపం ఆ టైంలో తిని పడుకునేవారు. ఒక గంట పడుకొని లేచి వ్రతానికి వెళ్దాం అన్నట్టుగా వచ్చిన వాళ్ళే అందరూ కూడా.
మేమైతే మూడున్నరకే లేచిపోయాము, చిన్నమ్మగారు నేను. మా ఆయన ఇంకా చిన్నాన్నగారు అయితే లేవలేదు. మా ఆయన అయితే రూమ్కి వెళ్ళి పడుకున్నారు, చిన్నాన్నగారు అయితే ఇక్కడే పడుకున్నారనమాట. ఇంకా లేవలేదు కదా, వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు, కొంచెం లేపచ్చలే నాలుగున్నర టైం కానీ మేమైతే అటు ఇటు తిరుగుతూ ఐదు గంటల వరకు టైంపాస్ చేసాము. ఈలోపు చిన్నాన్నగారు కూడా లేచారనమాట. అక్కడ కాఫీ షాప్ కూడా తీశారు. కొంచెం కాఫీ తాగేసిన తర్వాత స్నానం చేయొచ్చు అని చెప్పేసి బ్రష్ చేసేసి అప్పుడు కాఫీ తాగేసి రూమ్కి అయితే వెళ్ళిపోయాము. మా ఆయన అయితే తలనీలాలు ఇవ్వలేదు, మా చిన్నాన్నగారు అయితే ఇచ్చారనమాట. ఆయన వ్రతానికి ఎప్పుడు వచ్చినా కానీ తలనీలాలు ఇచ్చి వ్రతం చేయించుకుంటారు. అది ఇంకా అలా సెంటిమెంట్ కింద ఉండిపోయిందనమాట. అందుకని చిన్నాన్నగారు అయితే తలనీలాలు ఇచ్చి ఇంకా అక్కడే స్నానం చేసేస్తారు. తర్వాత రూమ్కి వచ్చి బట్టలు మార్చుకున్నారు. మేమైతే ఇంకా రూమ్లో స్నానాలు అవి చేసి బట్టలు మార్చుకుని అక్కడే లగేజ్ అంతా ఉంచేసి రూమ్లో ఓన్లీ పూజ సామాన్లు ఒక్కటే పట్టుకుని వచ్చాము. ఇంకా పెద్ద ఎక్కువ లగేజ్ అయినా మొయ్యలేం కదా, అటు ఇటు ఎందుకు రూమ్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా మేమైతే టికెట్ తీసుకుని వ్రతం హాల్లోకి వచ్చేసామన్నమాట. వ్రతం టికెట్ ఎంత అని అడుగుతున్నారు. త్రీ ఫిఫ్టీ అలా ఉంటుందండి. అంటే ఒక్కొక్క మనం ప్లేస్ని బట్టి టికెట్ అయితే ఉంటుందన్నమాట. గజస్తంభం దగ్గర ఒక రేటు, అలాగే స్పెషల్గా చేయించుకునేవి ఒక రేటు, నార్మల్గా అందరూ కలిసి చేసుకున్నది ఇలా పెద్ద హాల్ ఉంటుందన్నమాట. అందరితో కలిసి చేసుకున్నది ఒక రేటు ఉంటుంది. మేమైతే నార్మల్గా ఎప్పుడూ చేయించుకునేలాగే పెద్ద హాల్లో అందరూ కలిసి చేయించుకునే దాంట్లోనే చేయించుకున్నాం అనమాట. ఇంకా పూజకి వ్రతానికి మనం ఏం పట్టుకెళ్ళాలి అంటే మెయిన్ కొబ్బరికాయలు పట్టుకెళ్ళాలండి. మ్యాక్సిమం అక్కడే ఇస్తారు అన్నీ కూడా. కొబ్బరికాయలు మట్టుకు మనం పట్టుకెళ్ళాలి. ఇంకా పువ్వులు, పత్రి, ఇంకా పసుపు కుంకుమ భరణి ఉంటుంది కదా, అవి కూడా తెచ్చుకుంటే మనం బయట ఎక్కడైనా పూజ చేసుకోవడానికంటే రావి చెట్టు అది ఉంటుంది కదా, గోమాతలకి అది మనం పూజ చేసుకోవడానికి యూజ్ అవుతుందన్నమాట. తెచ్చుకుంటే మనకైతే వ్రతం దగ్గర అయితే అన్నీ వాళ్ళే ఇస్తారు. పూలు పత్రి మటుకు కొంచెం పట్టుకెళ్తే మనకి పూజ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. అంటే పూలు పత్రి వాళ్ళు చాలా తక్కువ ఇస్తున్నారు, ఏదో లెక్కగా పది ఆకులు అలా వేస్తున్నారనమాట. పూలు అయితే అసలు ఇవ్వట్లేదు. మ్యాక్సిమం పూలు పత్రి మనం పట్టుకెళ్తే పూజ కొంచెం సంపూర్ణంగా చేసుకున్న ఫీలింగ్ అయితే ఉంటుంది. వాళ్ళు ఇచ్చినవి కాకుండా మనం కూడా పట్టుకెళ్తే బెటర్ అనమాట. పసుపు కుంకుమ అనేది మీ ఆప్షనల్, మీరు పట్టుకెళ్తే పట్టుకెళ్ళచ్చు. అక్కడ బయట అది పూజ చేసుకోవడానికి అయితే ఉంటుంది. అక్కడ పూజ దగ్గర అయితే పెద్ద అవసరం ఏమి ఉండదు, వాళ్ళు ఇచ్చిన పసుపు కుంకుమ సరిపోతుందన్నమాట. అక్షింతలు, పసుపు కుంకుమ, ఒక్కలు, ఒత్తు, నూనె అన్నీ వాళ్ళే ఇస్తారండి. ఏకాత్రి ఇంకా నీళ్ళ చెంబులు అన్నీ అన్నిటితో సహా వాళ్ళే ఇస్తారు. ఓన్లీ కొబ్బరికాయలు, పసుపు కుంకుమ బరిని పట్టుకుని వెళ్తే సరిపోతుందన్నమాట. మనం పట్టుకెళ్ళేది పువ్వులు, పత్రి అంతేనండి పూజకు పట్టుకెళ్ళేవి. మేమైతే అవే పట్టుకెళ్తాము. ఇంకా అరటిపళ్ళు కూడా పట్టుకెళ్ళాలి. వాళ్ళు అరటిపళ్ళు ఇవ్వట్లేదు, ఇంతకు ముందు ఇచ్చేవారు కానీ ఇప్పుడైతే ఇవ్వట్లేదు అనమాట. అరటిపళ్ళు అయితే ఒక అర డజన్ అరటిపళ్ళు అయితే సరిపోతాయండి. వినాయకుడికి రెండు, ఇంకా సత్యనారాయణమూర్తి తాంబూలానికి రెండు, ఇంకా లాస్ట్లో పంతులు గారికి స్వయం పాకం ఇస్తాం కదా, అప్పుడు పంతులు గారికి తాంబూలంలోకి రెండు అనమాట. అలా అర డజన్ పట్టుకెళ్తే సరిపోతుంది. లేదు డజన్ పట్టుకెళ్తాము ఇంకా పెట్టుకుంటాము అంటే పట్టుకెళ్ళచ్చు, తప్పులేదనమాట. మనం సత్యనారాయణమూర్తి దగ్గర ఇంకో నాలుగు పళ్ళు ఎక్స్ట్రా పెట్టుకుంటాం అంతే. మా పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. ఆ రోజైతే చాలా జనం తక్కువ మంది ఉన్నారనమాట.
హాల్లో అయితే ఇంకా పూజ అయితే చాలా చాలా బాగా చేశారు. నార్మల్గా ఎక్కువ మంది జనం ఉంటే తొందర తొందరగా తేల్చేసేవారు. ఆ రోజు తక్కువ మంది ఏమో చాలా క్లియర్గా కథలేంటి, ఐదు కథలు చెప్తారనమాట. ఐదు కథలు చాలా బాగా వినిపించాయి. దగ్గరలో కూర్చున్నాము. ఇంకా పూజ అంతా కూడా చాలా తాయితీగా నెమ్మదిగా చేయించారు. చాలా బాగా జరిగింది ఆ రోజు పూజ అయితే. వ్రతం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా వ్రతం చేయించుకున్న తర్వాత మేమైతే అలా కొండపైకి ఎక్కి సత్యనారాయణమూర్తి దర్శనం, అలాగే కింద అమ్మవారి దర్శనం, ఇంకా యంత్రం ఉంటుందన్నమాట. బ్రహ్మదేవుని యంత్రం ఉంటుంది. ఆ యంత్రంలో శివయ్య ఇంకా విష్ణుమూర్తి కూడా ఉంటారనమాట. అది నాకు అక్కడ చెప్పారు పంతులు గారు, ఇప్పటిదాకా నేను గమనించలేదు. ఆ రోజు వ్రతం చేయించుకునేటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఇలా ఉంటుందంటే నేను ఓన్లీ యంత్రమే అనుకునేదాన్ని, కానీ దాంట్లో శివలింగం, ఇంకా శివలింగంలో విష్ణుమూర్తి నుంచుని ఉంటారనమాట. చాలా క్లియర్గా చూశాను ఈసారి. పంతులు గారు ఎక్స్ప్లెయిన్ చేశారు, అందుకని నేను క్లియర్గా చూశాను. చాలా బాగా అనిపించింది. ఇంకా దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. దర్శనం అయిపోయిన తర్వాత కిందకు వచ్చేసి ముందు ప్రసాదం తినేయాలి. నాకు సత్యనారాయణమూర్తి ప్రసాదం అంటే చాలా చాలా ఇష్టం అండి. మేమైతే ఎప్పుడు వచ్చినా కానీ ఒక ఇరవై పొట్లాలు కొనుక్కుని వెళ్తామన్నమాట. ఇంట్లో తినడానికే పది పట్టుకుని వెళ్తాము, ఇంకా చుట్టాలకి ఇవ్వడానికి ఓ పది, అలాగా ఇరవై పొట్లాలు అయితే పట్టుకెళ్తామన్నమాట. ఇంకా కిందకు వచ్చేసి ఫస్ట్ అయితే మేము వ్రతం దగ్గర పెట్టుకున్న సత్యనారాయణమూర్తి ప్రసాదం అయితే తినేసామన్నమాట. అక్కడ కథ చదువుతున్నప్పుడే మనకి సత్యనారాయణమూర్తి ప్రసాదం కూడా వాళ్ళే ఇస్తారు దేవుడి దగ్గర పెట్టుకోవడానికి. అది మనమే తినాలి, బయట ఎవరికి పెట్టకూడదనమాట. మనం వ్రతం చేయించుకున్నప్పుడు పూజలో పెట్టుకున్నది కదా. ఇంకా అదైతే కిందకు వచ్చిన తర్వాత తినేసి కొంతసేపు కూర్చొని ఇంకా మేము పట్టుకెళ్ళిన మజ్జిగ ఆవడలు అవి ఉన్నాయి కదా, అవి కూడా తిన్నాము. చాలా టైం ఉంది, అప్పటికే తొమ్మిదే ఎంత అయింది అంతే టైము. మా దర్శనం అయిపోయి మేము కిందకు వచ్చే టైంకి తొమ్మిది తొమ్మిదిన్నర అయింది. భోజనానికి చాలా టైం ఉంది కదా అని చెప్పి మేము పట్టుకెళ్ళిన ఆవడలు అవి ఉంటే అవి తినేసామన్నమాట. అవి కూడా తిన్నవసరం లేదు, అక్కడ పులిహోర అది పెడుతున్నారు. కానీ ఇంతకు ముందు వెళ్ళేటప్పుడు అవి ఏమి ఉండేవి కాదు. మధ్యాహ్నం భోజనం వరకు అలా కూర్చుని ఉండవలసి వచ్చేదన్నమాట. ఆకలి వేసేది, అందుకని చెప్పి ఏదైనా వండుకుని పట్టుకెళ్ళడం స్టార్ట్ చేసాము. కానీ ఈసారి పులిహోర పెడుతున్నారనమాట. చాలా ఎక్కువ క్వాంటిటీలోనే పెట్టారు, భోజనం క్వాంటిటీలో పెట్టేశారు. ఇంకా అది తినేటప్పటికే మాకు ఫుల్ అయిపోయిందనమాట. ఇంకా భోజనానికి అయితే కొంచెం లేట్గానే వెళ్ళాము. ఈలోపు అక్కడైతే పెళ్ళి జరుగుతుంది, ఉదయం ముహూర్తం అనమాట. మా లక్కుడు ఫుల్ ఎంజాయ్ చేసింది ఆ పెళ్ళిని. పెళ్ళి అంతా అయ్యి ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వెళ్ళిపోయే వరకు కూడా అలా కూర్చొని చూసిందనమాట. ఇంకా వాళ్ళు తలంబ్రాల్లో వేసుకున్న బాల్స్ ఉంటాయి కదా, కలర్ బాల్స్, ఆ వాటితో అయితే చాలా బాగా ఆడుకుంది. అవన్నీ ఏరుకుని వచ్చి ఒక కవర్లో వేసి మన ఎత్తుల మీద వేసేదనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఈసారి మా లక్కోడైతే ఫుల్ బాగా ఆడుకుందనమాట. ఇంకా మేమైతే భోజనం టైంకి భోజనానికి అయితే వెళ్ళిపోయాము. కరెక్ట్గా పన్నెండున్నర టైంకి భోజనానికి వెళ్ళిపోయాము. భోజనం కూడా చాలా చాలా బాగుందండి, నిజంగా అమృతంలాగా ఉందన్నమాట. కడుపు నిండా తినేసి బయటకు వచ్చి కొంతసేపు కూర్చుని రిలాక్స్ అయ్యి అప్పుడు రూమ్కి వెళ్ళి బట్టలు అవి సర్దుకొని యథావిధిగా బస్ ఎక్కి అయితే ఇంటికి వచ్చేసాము. నిజంగా వచ్చేటప్పుడు చాలా తిప్పలు పడ్డాము. వెళ్ళేటప్పుడైతే చాలా హ్యాపీగా పీస్ఫుల్గా వెళ్ళాము. వచ్చేటప్పుడైతే జనం మామూలుగా లేరు బస్సులో అయితేని, మొత్తం ఇరుకిరుకు కుక్కు పడేశారు. నేనైతే నార్మల్గా ఎప్పుడు బస్సు ఎక్కను, ఎప్పుడైనా చిన్నమ్మగారు వాళ్ళతో ఇలా అన్నవరం కానీ ఎక్కడికైనా బయట ట్రిప్పులు పెట్టుకుంటేనే వెళ్తానమాట. నిజంగా చాలా ఇబ్బంది అనిపించింది వచ్చేటప్పుడు అయితే మాత్రం. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి మళ్ళొక్కడైతే హోంవర్క్స్ రాయలేదు కదా అని చెప్తే బ్యాగ్ తీసి హోంవర్క్స్ అయితే రాస్తుందనమాట. ఇంకా డిన్నర్కి గ్లాస్ రొట్టె అయితే వేసేసాను. చాలా నీరసంగా అనిపిస్తుంది. ఇంకా తినేసి త్వరగా పడుకోవాలిరా దేవుడా అని చెప్పి ఇంకా ప్రసాదాలన్నీ పక్కన పెట్టేశాను అనమాట. అప్పటికే టైం ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతుందన్నమాట. మేము ఇంటికి వచ్చేటప్పటికి ఆరున్నర అయింది. కానీ ఇంకా లోపల అది వాకలు అవి తుడుచుకోలేదు కదా, ముందు రోజు నైట్ వెళ్ళాం కదండి, పాచిగుమ్మాలు కదా అని చెప్పి లోపల మట్టికి శుభ్రం చేసుకుని దేవుడి గది కూడా శుభ్రం చేసుకుని అప్పుడు టిఫిన్ వేసాను అనమాట. ఇంకా ప్రసాదాలు అయితే పంచే టైం లేదు, అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా ఉదయం దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకున్న తర్వాత ఇవ్వచ్చు అని చెప్పి పక్క వాళ్ళకి అది ఇరుగు పొరుగు వాళ్ళకి ఇచ్చుకుంటాం కదండి ప్రసాదాలు. ఇంకా ఆ టైంలో ఎందుకులే అని చెప్పి దేవుడి గదిలో పెట్టేసి టిఫిన్ అయితే తినేసి త్వరగా పడుకున్నాము. చాలా నీరసంగా అనిపించేసింది అనమాట ఆ రోజు. ప్రయాణం ముందు రోజు నైట్ వెళ్ళే ప్రయాణం వేరు, వచ్చినప్పుడు నిజంగా ఫ్రీ బస్సులు కదండి, అమ్మో మామూలుగా లేదనమాట ప్రయాణం. చాలా సరదా తీరిపోయింది. మొత్తం అక్కడ అన్నవరంలో ఎక్కిన దగ్గర నుంచి కాకినాడ వచ్చే వరకు, కాకినాడ నుంచి మళ్ళీ ద్రాక్షారం వచ్చే వరకు నుంచునే ఉన్నాం అనమాట. మాలక్కడికైతే ఎలాగో ప్లేస్ దొరికేస్తుంది, ఎవరొకరి వల్ల సెటిల్ అయిపోయిందనమాట. నాకైతే ఇంటికి వచ్చేటప్పటికి కాళ్ళు పీకేశాయి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత పనులు అయితే తప్పవు కదా, అన్నీ ఎక్కడివక్కడ సర్దుకుని టిఫిన్ వేసి ఇంకా తినేసి తొందరగా పడుకున్నాము. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching, bye.